C T V.
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన పది పరీక్షలో కాగజ్నగర్ శ్రీ విశ్వశాంతి హై స్కూల్ విద్యార్థులు చక్కటి ఫలితాలు సాధించినట్లు కరస్పాండెంట్ లంక కృష్ణప్రసాద్ తెలిపారు. ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు రమాదేవి, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాధే అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్కు ఫైవ్ సిక్స్టీ త్రీ, మళ్ళీ హాస్యశ్రీ ఫైవ్ సిక్స్టీ, నాగరిత్విక్ ఫైవ్ ఫార్టీ, Srivardhan five fifty two వచ్చినాయి. చాలా బాగా చాలామంది పిల్లలకు త్రీ సిక్స్టీ ఫస్ట్ క్లాస్ మార్కులు చాలామంది పిల్లలకు వచ్చినాయి. దానికి చాలా సంతోషంగా ఉంది. మా ఉపాధ్యాయుల కృషి, మళ్ళీ విద్యార్థుల కృషి, వాళ్ళ తల్లిదండ్రులందరి ప్రోత్సాహంతోనే మా పాఠశాలలో చాలా మంచి రిజల్ట్ వచ్చింది.
శ్రీ విశ్వశాంతి పాఠశాలలో ఎస్ఎస్సి వ్రాసిన వారు డెబ్భై మంది, పాస్ అయిన వారు అరవై ఆరు మంది. Percentage ninety six percentage. అందరు కూడాను మంచి మంచి ర్యాంకులలో పాస్ అయ్యారు. ఉపాధ్యాయుల యొక్క కృషి వలన వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
పదవ తరగతి రాసిన విద్యార్థులందరికీ శుభాకాంక్షలు, వారి తల్లిదండ్రులకు అభినందనలు.
శ్రీ విశ్వశాంతి స్కూల్ ఈసారి రిజల్ట్ సాటిస్ఫైగా వచ్చింది. అందరు ఎక్స్పెక్ట్ చేసింది. ఇద్దరు టూ క్యాండిడేట్స్కు eighty three percent ninety three percent వచ్చింది. ఓవరాల్ నైంటీ సిక్స్ పర్సెంట్ అవుతుంది రిజల్ట్.
C T.